Welcome to TJ 9 News.
అదేవిధంగా చైర్మన్ గారికి, మాజీ దేవస్థాన కమిటీ చైర్మన్ గారికి, గ్రామ పెద్దలు, భక్తులు, పత్రికా విలేకరులు, అర్చక స్వాములు, వేద పండితులు, సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలండి. మన వీరేశ్వర స్వామి దేవస్థానం ఒక 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. మీకు అందరికీ ఈ యొక్క దేవాలయం యొక్క పరిస్థితులన్నీ కూడా తెలుసు. ముందుగా మనం ఈ దేవాలయాన్ని మనం చూసుకుంటే నిర్మాణ విషయంలో మనం రాతి శైలిలో ఉండేది, సగభాగం సగభాగం ఇటుకతో నిర్మాణం చేసినటువంటి దేవాలయం. మనకు తరచూ ఇక్కడ గాలి వానలు, తుఫాన్లు ఇటువంటి ఇత్యాది.
రోజు కళ్యాణాలు చేసుకుని వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. అక్కడ కూడా ఒకసారి ఈ గుడిలా చేస్తున్నాం కాబట్టి ఎవరిని డిమాండ్ చేయొద్దు. ఎవరైనా తోచిన సాయం ఉంటే ఈ గుడి రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి ఎవరైనా ఇచ్చేది ఉంటే దాన్ని కూడా ఏ విధంగా చేయాలనేది ఒక కమిటీ వేసి ఈ గుడిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న ఈ స్వామివారిని మరింత వైభవంగా ఈ గుడి చేయాలని చెప్పి మా ఆకాంక్ష కాబట్టి దానికి మీ అందరూ సహకారం కావాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. దీనికి మరి ఒక్కొక్కరు సలహాలు సూచనలు ఇచ్చినట్టయితే దాన్ని అందరినీ తీసుకుని దీన్ని ముందుకెళ్ళడానికి, అంటే నెలాఖరులో అయిపోతుంది కదండి టెండర్, 28తో టెండర్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోతే అర్జెంట్గా ఇమీడియట్గా మనం కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలి. ఎందుకంటే కాణిపాకం గుడి కట్టారు ఒక రెడ్డి గారు, ఆ కాణిపాకం మన అన్నవరం అలాగా అనేక మంచి గుడులు కట్టారు. ఆయన్ని టెండర్ కూడా వేయమని చెప్పాం. మరి ఆయనకు వచ్చినట్టయితే మరి మంచి కలర్ స్టోన్ కూడా సెలెక్ట్ చేసి ఒకే కలర్ స్టోన్ రావాలని చెప్పి కూడా మీ పెద్దలందరూ సహకరించి చేసినట్టయితే ఈ గుడి కన్స్ట్రక్షన్ అయితే 100% నా సాయశక్తులు ట్రై చేసి మా ఈ 3.5 సంవత్సరాల్లో అద్భుతంగా ఏదైతే అనుకున్నాం రాతి కట్టడంతో ఈ టోటల్ పార్ట్ అంతా ఇప్పుడు మనకి ఇచ్చింది అక్కడ వరకు వస్తుంది, ఈ ఎదరది బ్యాలెన్స్ ఉంది, దీన్ని కూడా మనం పూర్తి చేయాలి. అంతా స్టోన్తో మనం కింద ఫ్లోరింగ్ అంతా కూడా స్టోన్తో చేసి మరి ఇవన్నీ కూడా చేయడానికి మీ అందరూ పెద్దలు, మరి మాకంటే పెద్దలు చాలామంది ఉన్నారు, సీనియర్లు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ పీఠం నుంచి నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళినప్పటికీ ఒక స్టెప్ కానీ రెండు స్టెప్లు కానీ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ళినప్పుడు ఒక స్టెప్ రెండు స్టెప్లు గ్రాడ్యువల్గా కడకి వెళ్ళినప్పటికీ మనం లోపలికి వెళ్ళినట్టు లేకుండా ఫీల్డ్ చేయాలని చెప్పి, ఎందుకంటే.